Hi viewers, welcome back to our channel. రుణమాఫీ కాని రైతులకైతే Telangana ప్రభుత్వం నుంచి ఒక అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే ఐదో విడతలో రుణమాఫీ కాని రైతులకైతే Telangana ప్రభుత్వం రుణమాఫీ చేయనున్నట్లు మనకైతే తెలుస్తుంది. సో అదేంటి, దానికి సంబంధించినటువంటి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందు ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలను అయితే కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఇక వీడియో విషయానికి వచ్చినట్లయితే, రుణమాఫీ పథకం అమల్లోకి వచ్చిన సంగతి మనకు తెలిసిందే. అయితే నాలుగు విడతలుగా రైతులకైతే రుణమాఫీ డబ్బులను వారి ఖాతాల్లో జమ చేయడం జరిగింది. నాలుగో విడతలో దాదాపు 2700 కోట్ల రూపాయలను Telangana ప్రభుత్వం విడుదల చేసిన సంగతి మనకు తెలిసిందే. కానీ నాలుగో విడతకు సంబంధించినటువంటి డబ్బులు ఇంకా కొంతమంది రైతుల ఖాతాలో అయితే జమ కాలేదు. కొన్ని టెక్నికల్ కారణాల వల్ల అని చెప్తున్నారు. అది కూడా త్వరలోనే రైతుల ఖాతాలో అయితే జమ చేయబడతాయి. అయితే చాలామంది రైతులైతే రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్న సంగతి మనకు తెలుస్తుంది. ఇంట్లో రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి కుటుంబంలో ఇద్దరికి మాత్రమే రుణమాఫీ ఉన్నట్లయితే ఒకరికి వచ్చి ఒకరికి రాకుండా పోయింది. దీని ద్వారా రైతులైతే చాలా ఇబ్బంది పడుతున్నారు. అయితే త్వరగా మాకు కూడా రుణమాఫీ డబ్బులను విడుదల చేయాలని రైతులైతే కోరుతున్నారు. అయితే మిగిలిన రైతులకైతే ఐదో విడతకు సంబంధించి రుణమాఫీ అందించే అవకాశం ఉందని వ్యవసాయ శాఖ అధికారులు అయితే భావిస్తున్నారు. అయితే ఈ రుణమాఫీ ఏదైతే ఉందో కేవలం ప్రభుత్వ బ్యాంకుల్లో పంట రుణాలకు మాత్రమే రుణమాఫీని వర్తింపజేయనున్నట్లు మనకు తెలుస్తుంది. ప్రైవేట్ బ్యాంకుల్లో తనఖా పెట్టి అంటే మార్టిగేజ్ లోన్ తీసుకున్న వారికి ఎలాంటి రుణమాఫీ అయితే వర్తించదు. అదేవిధంగా గోల్డ్ లోన్ తీసుకున్న వారికి కూడా రుణమాఫీ వర్తించదని వ్యవసాయ శాఖ అధికారులు అయితే తెలియజేస్తున్నారు. అయితే త్వరలోనే రైతులకైతే ఐదో విడతలో అయితే రుణమాఫీ డబ్బులు కూడా జమ చేయబడతాయని మనకు తెలుస్తుంది. సో ఇది ఈ వీడియో ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you. నమస్తే.